Everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇక ఈ వీడియో వచ్చేసరికి మా ఇంటి ఉగాది పండుగ అనమాట. ఈ సంవత్సరం మేము మా ఇంట్లో ఉగాది ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము, ఇక నేనేం వంటలు చేశాను ఉగాదికి అనేది మీతో షేర్ చేస్తాను. ఇక మేమైతే నేను ఆల్మోస్ట్ టూ ఇయర్స్ అయిపోతుంది యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయక. ఇంకా నడిమిదలో కొన్ని రోజులు అయితే స్టాప్ చేశాను, వ్యూస్ రావడం లేదు, సబ్స్క్రైబర్స్ పెరగడం లేదనేసి. మళ్ళీ ఇప్పుడు రీసెంట్ టైంలో వన్ బై వన్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. పర్వాలేదు, సబ్స్క్రైబర్స్ అయితే నెమ్మదిగా పెరుగుతున్నారు. ఇంకా నేనైతే కోరుకునేది మీ నుంచి ఒకటే, మన ఛానల్ని మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలాగా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి సపోర్ట్ చేయండి. ఏదో మీరు చేసేంత సపోర్ట్లో మేము ఒక రూపాయి సంపాదించుకొని మిమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయడానికైతే చూస్తాను. ఇక అయితే ఈ వ్లాగ్లోకి వచ్చేస్తాను. ఇక పొద్దున్నే ఐదు కల్లా లేచానని చెప్పాను కదా. ఇంకా నేను ఇంటి ముందరంతా ముగ్గు అయితే పెట్టేశాను. మాదైతే చిన్న వాకిలే ఉంటుంది, చిన్న ముగ్గు వేయడానికి వీలవుతుంది. ఇంకా మా ఇంటి సందులో పేడ వేయాలి కాబట్టి నైటే వేసేసాను. ముగ్గులు మాత్రం పొద్దున్నే లేచేసాను. అంగడి ముందర కూడా ముగ్గు వేసేసాను. ఇక నేనైతే మా ఇల్లుని మొత్తం ఉగాదికి రెడీ చేసేసాను. నేను పండగ వస్తుందంటే ముందు రోజు పనులన్నీ కంప్లీట్ చేసేస్తాను. ఆ రోజు ఏ పని పెట్టుకోను. మనకి ఉగాది ఆదివారం వచ్చింది కాబట్టి అమావాస్య శనివారం వచ్చింది. ఇంకా మా వారు పనికెళ్ళున్నారు. ప్రతి అమావాస్యకి అంగడికి దిష్టి తీయడం మాకున్న అలవాటు. ఇంకా ఆదివారం మధ్యాహ్నం వరకు అమావాస్య ఉందనేసి గుమ్మడికాయ తీసుకొచ్చారు దిష్టి తీయడానికి. ఇక మా పాపని కాస్త చాయ్ పెట్టి అమ్మ అంటే టీ అయితే పెట్టించేసింది. ఇంకా టీ తాగుతున్నాను. రాత్రి పాపకైతే కోన్ పోసానమాట. అస్సలు డిజైన్స్ రావు నాకు, కోన్ వేయడం కూడా రాదు, ఏదో అలా వేశాను. ఇక అయితే మా వారు దిష్టి అయితే తీసేశారు అంగడికి. ఇంకా నేనైతే ఆల్మోస్ట్ పనులన్నీ ముందు రోజే కంప్లీట్ చేస్తాను కాబట్టి పొద్దునే పండగల్లో మాత్రం మా వారు అనేది దీపం పెట్టేస్తారనమాట ఇంట్లో. ఇంకా నేను కూడా పనికి వెళ్ళి వచ్చేసాను. పనికి వెళ్ళి వచ్చేటప్పుడు మామిడాకులు, వేపాకు, వేప పూత, అరిటాకులు అయితే తీసుకొని వచ్చాను. మా వారిని అయితే ఇంటి గుమ్మానికి అయితే పెట్టేశారు. ఇక మా వాడికి చిక్కిగాడికి స్నానం చేయించాలి. ఇంత లోపల పిల్లలు ఆకలి అంటున్నారనేసి పొద్దునే ఉప్మా అయితే చేసేస్తున్నాను. మా వారు మా బాబు ఇంకా మార్కెట్కి వెళ్ళున్నారు అంగడికి సరుకులు తేవడానికి. ఇక మా పాపకైతే తల స్నానం చేపించేశాను. ఈ డ్రెస్ వచ్చేసి మీషోలో తీసుకున్నాను. Two hundred and thirty rupees పడింది. నాకైతే కలర్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగా నచ్చింది. ఇక గ్యాస్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత మా చిక్కిగాడికి కూడా స్నానం చేయడానికి తీసుకొచ్చేసాను.
మా వాడైతే సైలెంట్గా ఏం పోసుకోడు, వా నీళ్ళు అనేది కాస్త అల్లరి చేస్తాడు. ఇంకా ఒక్కసారి అలా కసురుకున్నామంటే సైలెంట్గా పోసుకుంటాడు. ప్రతి ఆదివారం మా వాడికి స్నానం చేయడం మాత్రం కంపల్సరీ ఉంటుంది మా ఇంట్లో. ఇంకా వాడికి స్నానం చేపించేస్తాను. ఈరోజు ఈ శారీ కట్టుకుంటున్నాను. ఇది మంగళ్యలో తీసుకున్నాను. Three hundred and fifty rupees పడింది. నాకైతే చాలా బాగా నచ్చింది. కొత్త శారీ ఏం కాదు, ఇది సెకండ్ టైం కట్టుకోవడము. ఇక నేను ఉగాది పచ్చడి ఎలా చేస్తాననేది మీతో అలా సింపుల్గా షేర్ చేస్తాను. ఒక ఒక బౌల్లో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని, కొత్త చింతపండు కాస్త వాటర్ వేసి నానబెట్టేసుకున్నాను. ఇక మామిడికాయ పిందెలు ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. బెల్లం తురుము, కారం కోసం మిరియాలు దంచి అయితే తీసుకుంటున్నాను. వేపపూత, సాల్ట్, ఇది ఇంతే అన్నమాట నేను ఉగాది పచ్చడి ప్రిపేర్ చేయడము. ఒక బౌల్లో గుజ్జు తీసుకున్నాం కదా, చింతపండు గుజ్జు, ఈ ఇంగ్రీడియంట్స్ మొత్తం వేసేసుకొని ఇంకా ఒక స్పూన్ తీసుకొని మంచిగా కలుపుకుంటే ఉగాది పచ్చడి రెడీ అయిపోతుంది. పాతకాలంలో మిరపకాయలు లేక మిర అది మిరియాలతో పొడి చేసి వేసుకునేవారనమాట కారం కోసము. ఇంకా అందుకనే నేను ఇక్కడ పాతకాలం అనేసి మీతో మెన్షన్ చేశాను. ఇక నేను చెప్పినట్టు మా వారు దీపం పెట్టేసి అయితే పనికి వెళ్ళిపోయినారు. ఇంకా నేను ఉగాది పచ్చడి చేసేసి దేవుడి దగ్గర కూడా పెట్టయితే మొక్కేస్తున్నాను. ఈ సంవత్సరం దేవుడిని కోరుకున్నది నేను ఒక్కటే, నా యూట్యూబ్ సక్సెస్ అవ్వాలి, మేము మంచిగా ఇల్లు కట్టుకోవాలి. చాలా ఇయర్స్ నాటి కల మా ఇల్లు మేము కట్టుకోవడం అనేది. ఇంకా పిల్లలు చదువు బాగుండాలి, ఇవే అన్నమాట నేను కోరుకున్నది. ఇక మంచిగా దేవుడి దగ్గర కొత్త సంవత్సరం అందరూ బాగుండాలనేసి మొక్కునేసి ఇంకా పిల్లల్ని కూడా దండం పెట్టుకోమని అయితే చెప్పాను. మావాడైతే సాంప్రదాయ పద్ధతిలో వాడు ఈరోజు పంచ కట్టుకున్నాడు, వాళ్ళ తాతది షర్ట్ అయితే వేసుకున్నాడు అనమాట. చాలా ముద్దుగా ఉన్నాడు ఉన్నాడు ఇంకా వాడు కూడా దేవుడికైతే హారతి ఇచ్చేసాడు. ఇప్పుడైతే మనం ఉగాది పచ్చడి టేస్ట్ చేసేద్దాము ఎలా ఉందనేసి. మన జీవితంలో కష్ట సుఖాలు బాధలు ఎలా ఉంటాయో పెద్దవాళ్ళు మన కొత్త సంవత్సరంలో ఇవన్నీ మీరు దిగమింగాలనేసి అనుకుంటా ఉగాది పచ్చడి కనిపెట్టుంటారు అనేది నాకైతే అనిపించినటువంటి ఒక విషయము. ఇక పూజ అంతా అయిపోయి నేను టిఫిన్ తినేసరికల్లా పదకొండు అయిపోయింది. ఇక పిల్లలు మనం పండగలు అంటేనే వెజ్జే చేస్తాం కదా, మేము నాన్ వెజ్ చికెన్ అందులో చేయక చాలా రోజులైపోయింది. చికెన్ వైరస్ వచ్చినప్పటి నుంచి అస్సలు తినడం లేదు. ఇంకా పిల్లలు ఆ రోజు అడిగున్నారనమాట, ఎలాగో సండే కదా మమ్మీ చికెన్ బిర్యానీ చెయ్యి అనేసి. వాళ్ళ కోరిక మేరకు మా ఇంట్లో కొంచెం స్పెషల్గా వెజ్ కాకుండా నాన్ వెజ్లో చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇంకా నేను ఎలా ప్రిపేర్ చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను, వచ్చేయండి. ఒక బాండీలో మన మసాలా దినుసులన్నీ డ్రై రోస్ట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్ శుభ్రం చేసేసుకొని తగినంత సాల్ట్, తగినంత కారం వేసుకున్నాను.
ఇక నేనైతే అల్లం పేస్ట్ అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటాను. చికెన్ బిర్యానీలోకి చాలా బాగుంటుంది అన్నట్టు అల్లం పేస్ట్ తగినంత యాడ్ చేసేసుకున్నాను. ఒక ప్యాకెట్ పెరుగు అయితే వేసేసాను. కొత్తిమీర, పుదీనాని ఇలా అయితే తుంచి వేసుకుంటే మనకి ఫ్లేవర్ బాగా దిగుతుంది. కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మంచిగా కలిపి ఒక మనకి టైం ఉంటే హాఫ్ అన్ అవర్ కానీ ఒక గంట కానీ పక్కకు పెట్టుకుంటే మనకి చాలా జ్యూసీగా ఉంటుంది చికెను. నా దగ్గర టైం లేదు కాబట్టి నేను అప్పటికప్పుడే కలిపి చేసేస్తున్నాను. మా బాబు నాకు ఇంకా వెజిటేబుల్స్ అన్నీ ఇలాగా కట్ చేసి అయితే ఇచ్చేసాడు. ఈ కుక్కర్ అయితే నేను రీసెంట్గానే తీసుకున్నాను. నా దగ్గర పెద్ద కుక్కర్ ఏం లేదు. ఇంకా మనకి ఇలాగా బిర్యానీలు చేసేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది అనేసి ఇక్కడ అయితే బా ఆ కుక్కర్ని అయితే పెట్టేశాను. మనకి బిర్యానీ అంటేనే నెయ్యి కంపల్సరీ ఉండాలి. నెయ్యి ఇంకా ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ముంతమాడి పప్పు, హోల్ గరం మసాలా వేసేసుకుంటున్నాను. ఆయిల్ ఇటెక్కిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను ఎర్రగడ్డ అయితే వేసుకుంటాను. పచ్చిమిరకాయలు కొద్దిగా ఎర్రగడ్డ వేగిన తర్వాత అయితే పచ్చిమిరకాయలు అనేవి యాడ్ చేస్తాను. ఇక ఎర్రగడ్డ వేగడం కోసం కాస్తంత సాల్ట్ అయితే వేసేసుకుంటాను. ఇంకా నేను అల్లం పేస్ట్ కూడా ఎర్రగడ్డ పచ్చిమిరకాయలు వేగిన తర్వాతే వేస్తాను అనమాట. మనకి కాస్త బిర్యానీలో ఎర్రగడ్డ మంచిగా వేగితే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. ఇంకా మనం కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ కూడా యాడ్ చేసేసి ఒక పది నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఆయిల్లో ఇప్పుడు కొన్ని టమాటాలు ముక్కలుగా చేసుకున్నవి యాడ్ చేస్తాను. ఇప్పుడు మనం హోల్ గరం మసాలా ఫ్రై చేసుకున్నాం కదా, వాటిలోనే కొంతవరకు టమాటాలు మిక్సీ పట్టేసాను, వాటిని కూడా యాడ్ చేసుకుంటాను. ఇక ఈసారి బిర్యానీలో నేను ఇలా ట్రై చేశాను అనమాట. అందుకేనేమో బిర్యానీ అయితే సూపర్గా కుదిరింది. ఇంకా కాస్తంత వరకు కారం అయితే యాడ్ చేసుకుంటున్నాను. నే మేమైతే కారం చాలా తక్కువ తింటాం కాబట్టి చూసి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ టేస్ట్కి బట్టి మీరు యాడ్ చేసేసుకోండి. ఇంకా నేను నాలుగు గ్లాసుల బియ్యానికి ఎనిమిది గ్లాసుల వరకు వాటర్ వేసేసి మంచిగా ఒకసారి కలిపి ఉప్పు కారం చూసేసుకొని అలాగా పొయ్యి పైన పెట్టేశాను బాయిల్ వచ్చేదానికి. ఇంతలోపు ఒక మామిడికాయ తీసుకొని తురుముకుంటున్నాను. మామిడికాయ పులిహోర అన్నా చేద్దాము అన్నట్టు మామిడికాయ పులిహోర తాలింపు పెట్టేసి మామిడికాయని తురుము కూడా వేసేసి కలిపి పెట్టేశాను. ఇంత లోపల అన్నం ఆరబెట్టేశాను. అన్నం కూడా ఆరిపోయింది. మామిడికాయ పులిహోర అయితే చేసేసాను. బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. ఇంకా లాస్ట్లో కాస్త పుదీనా, కొత్తిమీర, కొద్దిగా నెయ్యి వేసి పెట్టేశాను. కాసేపు ఐదు నిమిషాల పాటు మనకి పొడి పొడిలాడుతూ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. కలర్ ఏమి యాడ్ చేయలేదు, అందుకే ఇక్కడ మీకు అలాగా డల్గా కనిపిస్తుంది బిర్యానీ. ఇక మా ఇంట్లో లంచ్ రెసిపీస్ ఉగాదికి ఏం చేశాను అనేది షేర్ చేస్తాను. ఇంకా వేడి వేడి చికెన్ బిర్యానీ, వైట్ రైస్, ఇంకొచ్చేసి రైతా. టైం ఉంటే నేను దాల్చా చేద్దాం అనుకున్నాను, టైం లేదు కాబట్టి చేయలేదు. ఇంకా టమాటా రసము, ఇది వచ్చేసి మామిడికాయ పులిహోర, మనకి ఉగాది పచ్చడి. చాలా సింపుల్గానే ఈ ఉగాది రోజు మెనూ అయితే చేసేసాను అనమాట. లంచ్లోకి స్వీట్ ఏదైనా చేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే ఈ సమ్మర్లో స్టార్ట్ అయిపోయింది కదా, చాలా నీరసంగా అనిపించింది. ఇంతటితోనే ఎండ్ చేసేసాను లంచ్ అనేది.
మా వారు పని నుంచి వచ్చేసారు. ఉగాది పచ్చడి అయితే ఫస్ట్ పెట్టించేసాను. ఇంకా అందరికీ అరిటాకులో భోజనం పెట్టాను. మా వారు అయితే ఇక్కడ ఫస్ట్ టైము ఇలాగ టేస్టీగా కుదిరింది చికెన్ బిర్యానీ అనేసి ఒక ముద్ద పెట్టమంటే ఇంకా నాకు కూడా ఒక ముద్ద అనేది తినిపించారు. టేస్ట్ అయితే అదిరిపోయింది ఈసారి చికెన్ బిర్యానీ. మంచిగా మేమైతే లంచ్ తినేసి కాసేపు అయితే పడుకున్నాము. మా వాడు నేను తలనొప్పిగా ఉందన్నట్టు కొద్దిగా పడుకున్నాను. అందుకనేసి ఇక్కడ టీ పెడుతున్నాడు అనమాట. అదే మీతో షేర్ చేస్తున్నాడు. ఇక టీ పెట్టేసిన తర్వాత నేను లేవలేదు. తర్వాత బండి వచ్చిందనమాట, బొమ్మల బండి. మా వా మా పాప అయితే కొన్ని బొట్టులు అవన్నీ కావాలని అడిగింది, కొనిచ్చేసాను. మా వాడు దిష్టి పూసలు అడిగాడు, వాడికి కూడా కొనిచ్చాను. ఇంకా నేను ఇంటికి వచ్చి టీ వేడి చేసుకొని అయితే తాగేసాను. ఇంకా నైట్ డిన్నర్లోకి బిర్యానీనే ఉన్నింది. మా పాప అందరికీ సరి సమానంగా వేసిస్తుంది అనమాట. అందరూ నైట్ కూడా డిన్నర్ చేసేసాము. ఇంకా కర్బూజకాయలు అయితే తినేస్తున్నాము. సంవత్సరం మా ఇంటి ఉగాదిని మేము ఇలా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంకా మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక ఈ వీడియోని తెడతా చేసేస్తున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియో లేదా మరొక కంటెంట్తో కలుస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.